శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ప్రేక్షక మిత్రులందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరం ఎన్నో గొప్ప వసంతాలు రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాను. మీరు మాకు చేసే ఒక చిరు సహాయం మా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, మీ మిత్రులందరికీ షేర్ చేయడం, ఇది ఒకటి చేయండి. ఇంకా మీకు చాలా అద్భుతమైనటువంటి విశేషాలు చాలా మీకు వస్తాయి. మరి ఈ ఆంగ్ల నూతన సంవత్సరంకి ఉగాదికి మధ్యలో ఉన్నటువంటి మూడు నెలలు ఉంటుంది చూసారా, చాలామందికి మళ్ళీ ఉగాది పంచాంగ శ్రవణంతో పాటు మళ్ళీ వస్తుంది. కానీ ఈ మూడు నెలల గ్యాప్లలో ఏమేమి జరగబోతున్నాయి, ఓవరాల్ ఇయర్ ఎలా జరగబోతున్నాయి అనేది మనం చూసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఒక ఫీలింగ్, ఈ కొత్త సంవత్సరం నాకు ఏం జరగబోతుంది, నేను ఈ సంవత్సరం నాకు వివాహం అవుతుందా, ఉద్యోగం వస్తుందా, నా వ్యాపారం బాగుంటుందా, నా రాజకీయం బాగుంటుందా, నేను ఎలా ఉంటాను అనే ఒక ఆలోచన అంతా కూడా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుందన్నమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ద్వాదశ రాశి ఫలితాలు అన్నిందరికీ కూడాను మనం చెప్పబోతున్నాం. ద్వాదశ రాశుల్లో ఉన్నటువంటి రాశి ఫలితాలన్నీ కూడా గోచార గ్రహస్థితిని దృష్టిలో పెట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను, రాశి ఫలితాలు అన్నది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ రాశి ఫలితాలు జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, మీ ఇష్టదైవాన్ని నమ్మండి, దైవ ప్రార్థన చేయండి. ఇంకను మీ రాశి ఫలితాలన్నీ పొందాలని అనుకుంటున్న వారు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుని ప్రార్థించండి. వారి దగ్గర పోయి మీ యొక్క date of birth, time of birth తెలపండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద ఉన్న నంబర్కి వాట్సప్ చేయండి. ఈ అయ్యప్ప సీజన్ ఉండడం వల్ల జనవరి వరకు చాలా బిజీగా ఉంటాం కాబట్టి జనవరి తర్వాత వ్యక్తిగత జాతకాలు చెప్పడం జరుగుతుంది. మీ ఏ వివరాలైనా వాట్సప్ చేయండి, మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తూ ఉంటారు. విజయవస్తు. మీనరాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, బృహస్పతి మే నుండి నాలుగో స్థానంలో, శని ఎల్నాడు శని ఒకటో స్థానంలో అంటే జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాహు మే నుండి పన్నెండో స్థానంలో, కేతు మే నుండి ఆరో స్థానంలో సంచరిస్తున్నారు. గ్రహాల సంచార కారణంగా మీనరాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలను పొందుతున్నారు. కేతు సంచారంతో ఈ రాశుల వారికి రాజయోగం, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జనవరిలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. దాదాపు ఒక సంవత్సరం తర్వాత సూర్యుడు మకర రాశిలో వెళ్తున్నాడు. సూర్యుడు శని భగవాన్ని రాశిలో వెళ్ళడం వల్ల దాని ప్రభావం అన్ని రాశుల మీద పడుతుంది. శక్తివంతమైన గ్రహాల్లో ఒకటి శని. అది నెమ్మదిగా కదిలే గ్రహంగా ఉండడం వల్ల ప్రతి పన్నెండు సంవత్సరాలకు మారుస్తూ ఉంటాడు. బుధుడు మిథున రాశి కన్యా రాశుల అధిపతి. ప్రస్తుతం బుధుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. గత సంవత్సరం డిసెంబర్ పదహారు నుండి ప్రత్యక్ష సంచారం చేస్తున్నాడు. బుధగ్రహం ద్వారా శుభకార్యాల్లో చిన్న చిన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి.
అతి శక్తివంతమైన రాజయోగం కలగబోతుంది. ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి రాజయోగం మారబోతుంది. మీనరాశిలో అదృష్టం వరిస్తుందని కూడా చెప్తున్నాను. మీనరాశి జాతకులకి జన్మశని ఏళ్ళనాడు శని ప్రభావం వలన పనులందు స్ట్రెస్, చికాకులు అధికంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో, కుటుంబ వ్యవహారాలతో జాగ్రత్తగా వహించాలి. ప్రతి పని యందు సమస్య, ఇబ్బంది పెట్టడం. వ్యవసాయం మిశ్రమంగా ఉంటుంది. రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎవరిని నమ్మాలో తెలియదు, ఎవరిని చేయాలో తెలియదు, ఒక అయోమయ స్థితిలో ఉంటారు. లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త పడండి. ఉద్యోగస్తులకి మధ్యస్థంగా ఉంటుంది. పై అధికారుల నుంచి స్ట్రెస్ ఉంటుంది. మీరు కోరుకున్న ప్రమోషన్ మీ చేతికి రాకుండా ముందుకెళ్తూ ఉంటుంది. ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉండడంతో జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగస్తులకి. స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, వేధింపులు, మనశ్శాంతి, ప్రశాంతత లేకుండా ఉంటారు. దానికి మీరు దైవ ప్రార్థన చేయడమే. వ్యాపారస్తులు అప్పుల సమస్యల నుంచి కొంత వేధింపబడతారు. ఖర్చులు విపరీతంగా ఉంటుంది. సరిగా వ్యాపారం జరగక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది మే తర్వాత కాస్త ఉపశమనం ఉంటుంది. మీనరాశి వారికి కోర్టు వ్యవహారం అంటే కొంత ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, జాగ్రత్త. గొడవలకు ఎంత వీలుంటే అంత దూరంగా ఉండండి. మీడియా రంగం వారికి అస్సలు బాగాలేదు. కేతు ప్రభావం వలన అనుకున్న పనులు ఆలస్యమైనప్పటికీ మీకు తెలివితేటలతో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ IT రంగం వారికి బాగా స్ట్రెస్ అని కూడా చెప్పాలి. కళాకారులకి ఉన్నాయి. ఇండస్ట్రీస్ వాళ్ళు ఈ యొక్క సంవత్సరం మిశ్రమంగా ఆలోచించండి. గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కూడా మిశ్రమం. స్పోర్ట్స్ రంగం వారికి చాలా బాగుందని కూడా చెప్పవచ్చు ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను. ఇంకా మీరు చేయవలసిన పరిహారం నవగ్రహాలకి ప్రతి శనివారం, ప్రతి మంగళవారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. శనివారం నాడు తైలాభిషేకం చేయండి. కాకికి బెల్లం ముక్క పెట్టండి. Maximum blue or black dress ఎక్కువ వాడడానికి ప్రయత్నం చేయండి. నంబర్ మూడు అనే ఒక సంఖ్యను ఎక్కువ శాతం వాడండి. ఇంకను అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యపరంగా ఉంటారు, ఐశ్వర్యపరంగా ఉంటారు. గ్రహదోషం అంతా తొలగుతుంది. ప్రతి ఐదు పది నిమిషాలకి కరుంగాళి మాలను ఇలా పట్టుకొని ఇలా అంటూ ఉండండి. అన్ని రకాల దోషం తొలగి అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందుతారు. శరణమయ్యప్ప యాత్ర సమయం ఆసన్నమైంది. మకర సంక్రాంతి సమయం ఆసన్నమైంది. అయ్యప్ప భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడురా స్వామివారి యొక్క దివ్య దర్శనం చేయాలని. ఎలా వెళ్ళాలి? భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు ఇక జన్మ. అలా మకర సంక్రాంతి కంటే ముందు, భోగి కంటే ముందు శబరిమలకి వెళ్ళి ఆ మకర సంక్రాంతి చూసి, ఆ తిరువాభరణ చారుత దర్శనాన్ని చూసి, ఆ జ్యోతి దర్శనం చూసి తిరిగి వచ్చేటప్పుడు ఒక్కొక్క ముఖంలో ఆనందం ఉంటుందో చూసారా. ఏదో సాధించాలని ఒక గొప్ప ఆనందం. ఆ ఆనందంతో తిరిగి వచ్చి మళ్ళీ వన్ ఇయర్ మీరందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తున్నాను. అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తిరువాంకూరు దేవస్వం బోర్డు వారు మీకోసం చేసి పెట్టున్నారు. మంచినీటి వసతులు, బాత్రూమ్ వసతులు, స్నాన ఘట్టాలు, భోజన వసతులు, అన్ని రకాలుగా పోలీస్ సిబ్బందులు అయితే అద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు. ఫైర్ ఫైర్ సిబ్బందులు సర్వీస్ చేస్తున్నారు, ఫారెస్ట్ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. అక్కడ వాళ్ళు ప్రభుత్వం వారు ఎలా చెప్తే అలా చేయండి. అద్భుతమైనటువంటి యాత్ర చేస్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే అద్భుతంగా చేస్తున్నారు. అన్ని రకాల డోలీ ఉంది, భోజనాలు ఉంది, అన్ని. అయ్యప్ప మీకోసం అనుగ్రహ వర్షాన్ని కురిపించి కూర్చున్నాడు. రండి, నిండు భక్తితో అనుగ్రహం పొంది వెళ్ళండి. శరణమయ్యప్ప. గురుగారు, మేము శబరిమలకి యాత్రకు వెళ్తున్నాం. నెయ్యి వేసేటప్పుడు ఏమైనా మంత్రం ఉంటుందా? ఇరుముడి కట్టేటప్పుడు? అవును, ఉంటుందండి. అప్పు దీంట్లో ఎలా ఉంటుంది? ఇదం ఆజ్యం మమ మండలకాల బ్రహ్మచర్య వ్రతేన శ్రీ హరిహరపుత్ర అభిషేకార్థం ఆజ్యం పూరయామి అని చెప్పి నేను నా యొక్క మండలకాల బ్రహ్మచర్యతో మాత్రమే ఈ నెయ్యిని కొబ్బరికాయలో నింపుతున్నాను, ఇది సత్యం అని చెప్పి ఇరుముడి కట్టుకోవడం. ఈ ఇరుముడి కట్టుకున్న తర్వాత స్వామివారి యాత్రకు వెళ్ళడం. ఈ యాత్రకు వెళ్ళి ఇరుముడి కట్టుకున్న తర్వాత శబరిమల స్వామిని చూసేంత వరకు ఎవరితో ఫోన్ కమ్యూనికేషన్స్ ఉండకూడదు. విల్లు వదిలి బాణం వదిలినట్టు అక్కడికి వెళ్ళి స్వామి దర్శనం అయ్యి నెయ్యభిషేకం అయ్యేంత వరకు చేయకూడదు. తర్వాత మేము ఇంటికి వచ్చేసామండి, మాల ఇప్పాలి. అప్పుడు ఆ మాల ఇప్పాలంటే ఏం చేయాలి? దానికి మంత్రం ఏమైనా ఉంటుందా? ఎవరి దగ్గర ఇప్పుకోవాలంటే గురుగారి దగ్గరే మాల ఇప్పుకోవాలి, తల్లి దగ్గర ఇప్పుకుంటాను, ఇంకొకరి దగ్గర ఇప్పుకుంటాను అనేది లేదు. ఆ మాల ఇప్పేటప్పుడు అపూర్వమచల రోగ దివ్య దర్శన కారణ శాస్త్రముద్ర మహాదేవ దేహిమే వ్రతమోచనం అని చెప్పి మాల ఇప్పుకోవాలి. సరే, మాల ఇప్పేసాం. మాల ఇప్పిన తర్వాత ఇరుముడిలో కొంత బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యాన్ని చక్కగాను ఇంట్లో కొంత బియ్యం కలిపి పొంగలు ఇవ్వండి. అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదంగా ఇచ్చి స్వామివారి యొక్క స్మృతులతో అక్కడి నుంచి తీసుకొచ్చిన అరుణ పాయసం, అప్పం, డైరీ ఏమైనా ఉంటాయి కదా, అందరికీ పంచి సంతోషం పెట్టుకోవడం. తర్వాత రోజే కటింగ్ షేవింగ్ అంతా చేసుకోవాలి. నిత్య జీవితంలో వెళ్ళాలి. ఈ యొక్క దీక్షలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ నలభై ఒక్క రోజులు నలభై ఎనిమిది రోజులు ఉన్న దీక్షను కొన్ని రోజుల పాటు అలాగే క్యారీ ఫార్వర్డ్ చేయండి. మీరు ఇప్పిన మాలను, మీరు ఇప్పిన బట్టల్ని మాలను కడిగి బట్టలను చక్కగా పిండి ఐరన్ చేసి పైన అటక మీద బీరువాలో ఎక్కడో ఒక చోట పెట్టండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చేటప్పుడు ఈ మాలను రెండు రోజుల ముందే తీసి చక్కగా ఏమైనా తెగిందా ఆచార్య గారు రిపేర్ చేసుకుని మళ్ళీ మాల వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. శరణమయ్య. గురువుగారు అక్కడ గంటలు కడుతూ ఉంటారు, అందరూ ఇంటికి తెచ్చుకుంటూ ఉంటారు. అలా తెచ్చుకోవచ్చా? గంటలు తెచ్చుకోవచ్చు, కానీ కట్టిన గంటలు తెచ్చుకోకూడదండి. ఇప్పుడు ఎవరో ఒకరు మూడోసారి వెళ్ళేవాడు అక్కడ గంట కడతాడు. కట్టగానే కొంతమంది ఇలా లాగేసుకుంటారు. దేవాలయంలో అక్కడ దేవస్థానం వాళ్ళు ఎవరైనా ఇచ్చారో మనమే లాగేసుకున్నామా?
దేవస్థానం వాళ్ళు ఇస్తే అది దేవుని సొమ్ము అక్కడ ఉన్నది. మనం లాక్కొచ్చుకుంటే దొంగతనం. దేనికోసం మన ఇంట్లో పిల్లలు పుట్టాలి అనేది ఆ ప్రేమతో అందరూ గంటలు తెచ్చుకుంటారు. కానీ అదే గంటను తిరువాంకూరు దేవస్వం బోర్డు వారికి చెప్తే వాళ్ళు యాభై ఒక్క రూపాయలు టికెట్ వేసి దేవుడి దగ్గర పెట్టి ఇస్తారు. అద్భుతంగా ఉంటుంది. మనం దొంగిలించుకొని వస్తే ఆ బుద్ధులే కదా ఉంటుంది. కాబట్టి గంట తెచ్చుకోవాలి, కానీ పద్ధతి ప్రకారంగా తెచ్చుకోవాలి. శరణమయ్యప్ప. గురుస్వామి గారు, మా యాత్రలో మేము పంబలో స్నానం చేస్తున్నాం. వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయాలా చేయకూడదా? చాలామంది చేయకూడదు అంటున్నారు, మాల అక్కడ ఇప్పేయాలంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మహాపాపం మాల అక్కడ ఇప్పడం అనేది. ఇంటికి వచ్చే ఇప్పాలి. కానీ పంబలో స్నానం వెళ్ళేటప్పుడు చేయాలి, వచ్చేటప్పుడు చేయాలి. మీరు వచ్చేటప్పుడు చేయకుండా డైరెక్ట్గా ఇంటికే తన్నారు కదా, ఎక్కడో హోటల్లోనో లేదా బాత్రూంలోనో ఎక్కడో స్నానం చేస్తారు కదా, ఆ ఫలితం అక్కడ పోదా? ఈ పంబలోనూ స్నానం చేయడం ఎంత భాగ్యం ఉంటే పంబా స్నానం అప్ అండ్ డౌన్ దొరుకుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కేటప్పుడు చేయాలి, దిగేటప్పుడు చేయాలి. శరణమయ్యప్ప.